నా పేరు రమేష్ మసన. నా బర్త్ ప్లేసు గుంటూరు. నేను ప్రముఖ జాతీయ స్థాయిలో పనిచేసే కొన్ని కంపెనీలకి గత 35 సంవత్సరాల నుంచి నా మార్కెటింగ్ అనుభవంతో ఉన్న ఫ్రెండ్స్. అదే హెచ్ఆర్ డైరెక్టర్గా సేల్స్ డివిజన్స్లో పనిచేశాను. అయితే నేను హెచ్ఆర్గా ఉండటం వల్ల నెట్వర్క్ కంపెనీల గురించి నేను పనిచేయకపోయినా కానీ టాప్ మోస్ట్ నెట్వర్క్ లీడర్లతో పరిచయాలు అయిపోయింది ఫ్రెండ్స్. నాకు 5,000 మంది ఉన్నారు, 10,000 మంది ఉన్నారు, 25,000 మంది ఉన్నారు ఈ లీడర్స్ అందరూ చెప్తుంటే నాకు అర్థమయ్యేది కాదు. అంటే ఎందుకు అర్థం కాదంటే నేను ఒక కంపెనీలో హెచ్ఆర్గా ఆ కంపెనీలో ఇంటర్వ్యూ చేసే బాధ్యతల్లో ఉండేవాడిని. మరి ఇంత లీడర్స్ ఉన్నారు, మరి ఇక్కడ ఇచ్చే 15,000కి 20,000 రూపాయలకి మీరు ఎందుకు వచ్చారంటే మళ్ళీ కష్టాలు స్టార్ట్ చేసేవాళ్ళు. అంటే ఓవరాల్గా నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఈ నెట్వర్క్ అనేది పవర్ఫుల్ కంపెనీ, కానీ ఎక్కడో సంథింగ్ వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వీళ్ళ టీమ్స్ పోతున్నారు, వీళ్ళకి రెవెన్యూ లూజ్ అవుతున్నారు అనేది అర్థమైందండి. నాకున్న అవగాహనలో ఇతర దేశాల్లో కనుక చూస్తే నెట్వర్క్ అనేది మోస్ట్ పవర్ఫుల్ వర్డ్. అలాగే ఈ నెట్వర్క్ ఇండస్ట్రీని వాళ్ళు అనాలిసిస్ ఇచ్చి రిపోర్ట్స్ ఇస్తుంటే ఇంత అద్భుతంగా ఉంది కదా, మీరు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నారంటే దాని క్వశ్చన్ మార్క్. నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతమంది డూప్లికేటింగ్ చేయగలిగారు, కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తి ధర్మాన్ని డూప్లికేట్ చేయలేకపోవడం వల్ల కింది స్థాయికి వెళ్ళేసరికి నాలెడ్జ్ లేకుండా వాళ్ళంతా ఫెయిల్యూర్ అయ్యారని అనిపించేది ఫ్రెండ్స్. అలాగే నేను ఇవన్నీ చూసిన తర్వాత నా ఎంప్లాయర్ నుంచి నేను కంపెనీ ఫౌండర్గా ఉన్నాను, ప్రజెంట్ సీఈఓగా. జాతీయ స్థాయిలో నేను కొన్ని కంపెనీలకి హైర్ మీద హెచ్ఆర్ రిక్రూట్మెంట్గా ఉన్నాను. ఆ టైంలో రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో నేను విశేష అనుభవంతో గత 15 సంవత్సరాల నుంచి చాలా పెద్ద ప్రాజెక్టు పనిచేశాను ఫ్రెండ్స్. వాస్తవానికి రియల్ ఎస్టేట్ అంటే తెలియని నేను కొన్ని ప్రాంతాల్లో దశ దిశ నిర్దేశమై ఒక కొత్త కన్స్ట్రక్టివ్ థాట్స్తో వ్యవస్థను నిర్మించా ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో నేను ఖమ్మంలో ఉన్న టైంలో ఒక ప్రాజెక్ట్ పని మీద నేను హైదరాబాద్కి వచ్చాను. అక్కడ ఒక నెట్వర్క్ లీడరు ఆ కంపెనీ చైర్మన్కి ఫ్రెండ్ పరిచయం అయ్యి, ఇట్లా మా కంపెనీ సిఓ ఉన్నారు రమేష్ గారిని కలవండి అని నా క్యాబిన్కి పంపించారు. ఆయన ఒక 5 నిమిషాలు హడావుడి పడి నేను ఒక ఫ్రెండ్ని పరిచయం చేస్తాను సార్ అని చెప్పి మన నారాయణ స్వామి గారిని పరిచయం చేశారు సార్. నారాయణ స్వామి గారు వచ్చి పరిచయం చేసిన తర్వాత నన్ను పరిచయం చేసిన క్యాండిడేట్ వెళ్ళిపోయారు. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు టచ్లో లేడండి ఆయన, నెట్వర్క్ లీడర్.
సో నారాయణ స్వామి గారు ఆ రోజు నుంచి ఇక రెగ్యులర్గా ఫోన్ టచ్లో కానీ నా పనిలో బిజీగా ఉన్నా కానీ ఒక 5 నిమిషాలు మిమ్మల్ని కలిసి వెళ్తా సార్ అంటే, చెప్పండి సార్ పర్లేదు పని అంటే, ఏం లేదు సార్ మిమ్మల్ని చూసి వెళ్తా. ఏముంటుందిరా బాబు చూసి వెళ్తా అంటున్నాడని నాకు అర్థం కాక గత 2-3 నెలలు వాస్తవానికి ఏంటంటే కొద్దిగా నెట్వర్క్ అంటే నాకు ఈ ఎంత మంచి ఇంప్రెషన్ ఉందో, ఠాగూర్ సినిమాలో కనుక నాకు నచ్చని ఒకే ఒక్క పదం లంచం అని చెప్పి చిరంజీవి గారు అంటారు, నా పరిస్థితి అలా అయిపోయేది. నెట్వర్క్ అంటే అది ఒక మంచి కంపెనీలు కానీ వీళ్ళందరూ ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టి ఈ ఏజ్లో ఈ నెట్వర్క్లో మేము వెళ్ళి చేసేది ఏముందని చాలా సైలెంట్గా ఉండేవాడిని. ఆ టైంలో నారాయణ స్వామి గారు 2-3 సార్లు చెప్పడమే కాకుండా మన సిఎండి సార్ దగ్గర తీసుకొచ్చారు. ఆ రోజు మరి సార్కి ఏమర్థమైందో కానీ నేనైతే నా మనసులోని భావాలన్నీ సార్తో షేర్ చేసుకున్నాను. ఏ సార్? అయితే సార్ కూడా చక్కగా చిరునవ్వుతో ఈ బాణాలన్నీ విని విని ఆయన అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఆయన చాలా లైట్గా ఆయనకి నాకు ఆన్సర్ చేశాడు ఫ్రెండ్స్. అయితే కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తికి ఇవాళ డబ్బు సంపాదించడం ఎంత అవసరమో ఆ డబ్బుని జాగ్రత్తగా కుటుంబానికి వెచ్చించడం కూడా అంతే ఫ్రెండ్స్, అంతే అవసరం కూడా ఉంది. చాలామంది మీటింగుల్లో అద్భుతంగా వాళ్ళ అచీవ్మెంట్స్ అని చెప్తారు, కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఉండదు ఫ్రెండ్స్. నేను ఇవన్నీ ప్రాక్టికల్ చూసేవాడిని. సో అలాంటి ఇబ్బందులు రాకూడదని చాలా జాగ్రత్తగా ఇంతవరకు జర్నీ చేసుకుంటూ వచ్చాను. తర్వాత సారు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేశాము. నేను కొన్ని కంపెనీల్లో కొద్దిగా బిజీ షెడ్యూల్లోనే ఉన్నాను, కానీ నా మైండ్ అంతా కూడా ఈ కంపెనీని ఎలా తీసుకెళ్ళాలి, నా స్థాయిలో నేనేం చేయాలనేది ఆలోచిస్తూనే వర్క్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ క్రెడిట్ అంతా కూడా నారాయణ స్వామి గారికి, అలాగే మన సిఎండి సార్కి ప్రత్యేకంగా నేను సభావేదిక మీద నేను గౌరవాలు ఆమె కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. అలాగే ఇంకోటి ఏంటంటే, నా కంపెనీ ఒక సీఈఓగా నా లక్ష్యం ఏంటంటే, ఇవాళ మనందరికీ జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత ఒక నెక్స్ట్ ప్లేసు గురువే ఉంటాడు ఫ్రెండ్స్. గురువు అంటే ఎందుకు ఇచ్చారంటే మనల్ని ఒక సక్రమమైన మార్గంలో నడిపి మన జీవితంలో ఆర్థికంగా నిలబడి సమాజానికి ఒక మంచి ఒక స్థాయిలో నిలబడే విధంగా చేసే ఒక స్థాయి గురువు అయితే, ఆ తర్వాత స్థాయి ఎవరైతే ఉపాధి కల్పిస్తారో వాళ్ళదే ఫ్రెండ్స్. బాగా గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ఇవాళ అందరూ కోట్ల గురించే చెప్పారు సార్, ఇన్కమ్ లెవెల్స్. అలాగే తక్కువ టైంలో ఒక 10,000 మెంబర్స్ నాకు తెలిసి ఎన్రోల్మెంట్ అవ్వటం అనేది నాకు తెలిసి ఇది ఒక స్థాయిలో రికార్డు సార్. ఎందుకంటే నేను హెచ్ఆర్ డైరెక్టర్గా ఉన్నా కాబట్టి కొంత ఇన్ఫర్మేషన్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ స్థాయిలో పనిచేయటమే కాకుండా సార్ యొక్క డ్రీమ్ మాత్రం ఆయన అనుకున్న టైం కంటే కూడా తక్కువగానే అచీవ్మెంట్స్ అయ్యారు ఇది వాస్తవానికి. అలాగే మాకున్న బిజీ షెడ్యూల్లో నారాయణ స్వామి గారు మేము పడుకునే టైము రాత్రి 10 గంటలకు స్టార్ట్ చేస్తే ఒకరోజు 12 అవుతుంది అర్ధరాత్రి. ఇవే డిస్కషన్స్ ఉంటాయి. సో మేము కంప్లీట్గా నాకున్న పాత పనులను కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ సిరిగోల్డ్లో 99% మేము రిటైర్ అవ్వడానికి అన్ని సన్నాహాలు చేసుకున్నాం సార్. డెఫినెట్గా మాకున్న అనుభవాన్ని ఇంకొన్ని వందల మందికి నా వంతుగా బాధ్యతగా తీసుకొని స్వచ్ఛందంగా వాళ్ళని ఉపాధి కల్పించడంలో నేను 100% సక్సెస్ అవుతా సార్. ఎందుకంటే గతంలో జాతీయ స్థాయిలో పనిచేసిన కంపెనీలో నాకు మ్యాన్ పవర్ క్రియేట్ చేసినందుకు అవార్డ్స్ వచ్చినాయి. ఇలాంటి మంచి ప్లాట్ఫామ్ కూడా ఇవాళ నాకు రావటం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. డెఫినెట్గా ఈ యొక్క సంస్థకు అనుబంధంగా నేను ప్రతి ప్రాంతంలో కూడా వర్క్ చేయడానికి నిర్ణయం చేశాను సార్. Thank you. ఇలాంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి నారాయణ స్వామి గారికి మరొక్కసారికి వేదిక మీద నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Thank you, thank you sir. మంచి.